ఏడుకొండలవాడికి గోవిందోవిందేడుకొండలవాడికి గోవింద తిరుపతి పట్టణ ప్రజలకి అన్నదమ్ములకి ఆడపడుచులకి అక్క చెల్లెలకి మెడల పైన మిత్తుల పైన దారి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి మా అందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం జనసేన తరపు నుంచి ప్రభు మనకి పార్టీలైన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అందరి నుంచి మీకు పార్టీ నాయకుల అందరి నుంచి మీకు హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి స్టూడెంట్ రాజకీయాలు చేసి తిరుపతి గల్లీ గల్లీ తెలిసిన ఎస్వి యూనివర్సిటీలో అధ్యక్షుడిగా చేసి ఈ స్టూడెంట్ విభాగానికి అధ్యక్షుడిగా చేసి తెలుగుదేశం ప్రధాన కార్యదర్శిగా చేసి అలిపిరిలో బాంబు పేలితే ఎగిసే పదహారు అడుగులు ఎత్తు పడితే కింద పని లేచి చెట్టు దుమ్ము దులుపుకొని మరి దశాబ్దాల నుంచి రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఎప్పుడు ముందుండి నడిపిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుగుదేశం నాయకులకి తెలుగుదేశం తిరుపతి పార్టీ నాయకులందరికీ జిల్లా నాయకులందరికీ తెరిపేర హృదయపూర్వక నమస్కారాలు భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మనందరి కోసం బలంగా వచ్చి చంద్రబాబు గారి మద్దతు మీ అందరి మద్దతు మోదీ గారి మద్దతు మన తిరుపతి గాజు గ్లాస్ గుర్తు మీద జనసేన పార్టీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న శ్రీ ఆరని శ్రీనివాసులు గారిని భారీ మెజారిటీ తోటి మీరు గెలిపిస్తున్నారు దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాను అలాగే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ వరప్రసాద్ రావు గారు నేను వారిని రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిదిలో నేనే ఆహ్వానించాను వారికి కమలం గుర్తు మీద మనస్ఫూర్తిగా మీరందరూ అభిమానంతో పెద్ద ఎత్తు మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నా అలాగే చంద్రగిరి నియోజకవర్గం పులవర్తి నాని గారికి పులవర్తి నాని గారికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి తెలుస్తా ఉంది మీ అఖండ ప్రేమ ఎలా గెలిపించబోతున్నారో వారందరికీ నా హృదయపూర్వక మీరు అభినవ మీరు ఆశీస్సులు అందజేయాలి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మీకు వారు అబ్బాయి కావాలా మీకు ఎమ్మెల్యేగా కోడి బొచ్చు కూర అమ్ముకునే వ్యక్తి నెలకి ఇరవై లక్షలు కోడి బొచ్చు మీద కూడా చేసేవాళ్ళు కోడి బొచ్చు అమ్ముకునే వాళ్ళు మనకు కావాలా లేదంటే బలంగా నిలబడి చంద్రబాబు గారి మద్దతు జనసేన మద్దతు తోటి ప్రధాన మోదీ గారి మద్దతు నిలబడే మనకు కావాలని శ్రీనివాసులు గారు మనకి అందరు నాయకులు సంపూర్ణంగా మద్దతు